హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome back to KD Official Telugu victory with Ash. ఈరోజు మన వీడియోలోనండి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మన ఫౌండర్స్ ఎలా ఆలోచిస్తారు, అదే ఫౌండర్స్కి కొంతమందికి వచ్చే సందేహాలు ఏంటి, వాటి మీద కొంచెం మనం క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేద్దాం. మనం టాపిక్లోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. అలాగే లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా 10-15 మందికి మన వీడియో షేర్ అవ్వడం జరుగుతుంది. షేర్ అవ్వడంతో వాళ్ళు కూడా మన ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం జరుగుతుంది. కాబట్టి లైక్ చేయండి. ఓకే, ఇక మనం టాపిక్లోకి వెళ్తానండి. కొంతమంది ఆలోచించే విధానం ఎలా ఉందంటే, ఇది ఇంకా రాదు, ఇప్పటికే ఒక 5-6 సంవత్సరాలు ఆన్ పాసివ్ పేరు మీద కాలయాపన చేయడం జరిగింది, ఈ లింక్స్ రావు, లింక్స్ వస్తున్నా అనేది అంత అబద్ధం, బూటకం, కాలాన్ని గడిపిస్తారు అంతే తప్ప ఇదంతా రాదు, జరగదు, ఇదంతా ఇంకా మోసపోకండి, మోసపోతూనే ఉర్రు, ఎన్ని రోజులు చెప్తారు ఈ కబుర్లు అని అనడం జరుగుతుంది. మన వీడియోల కింద మెసేజ్ పెట్టడం కూడా జరుగుతుంది. ఒకటంటే, మనకు లింక్స్ రాలేదు అంటే నిజంగా లింక్స్ రాలేదు అన్నట్టు కాదు, మనకు మాత్రమే ఇంకా రాలేదు. లింక్స్ వచ్చిన వాళ్ళకి రావడం జరిగింది, వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవడం కూడా జరిగింది. వాళ్ళకు పర్సనల్ లింక్స్ ఎనబుల్ అవ్వడానికి టైం పడుతుంది, దానికోసం వెయిట్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత మనందరికి రావడం కూడా జరుగుతుంది. అంతే తప్ప ఇది రాదు, ఇది లేదు, ఇది మోసం, ఇలాంటివి అపోహలు ఎవరికొద్దు. ఒకవేళ అలాంటి ఆలోచన ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ విక్టరీ విత్ యాష్లోకి రావాల్సిన అవసరం లేదు అని యాష్ ముఫారే గతంలో చెప్పడం జరిగింది. అది ఎలా అంటే, ఆన్ పాసివ్లో ఉన్న ప్రతి ఒక్క ఫౌండరు రేపు రాబోయే కొత్త కంపెనీలోకి రావాల్సిన అవసరం లేదు. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో, ఎవరికైతే నమ్మకం ఉంటుందో, ఎవరైతే రావాలో అనుకుంటున్నారో వాళ్ళు మాత్రం రండి. అందరు రావాల్సిన అవసరం ఏం లేదు. ఎవరైతే రావాలనుకుంటారో వాళ్ళు మాత్రం రావచ్చు, కానీ ఎవరికి బలవంతం అనేది లేదు. మీ ఇష్టపూర్వకంగా రండి, పని చేసుకోండి, ఎర్నింగ్స్ తీసుకోండి, అంతే తప్ప ఆన్ పాసులు ఉన్న ప్రతి ఒక్క ఫౌండర్ ఖచ్చితంగా రావాలి, మీరు ఎలా రారో నేను చూస్తా అని చెప్పడం అయితే లేదు. మీకు ఇష్టం ఉంటే రండి, కష్టం ఉంటే వదిలేయండి, అంతే. ఇక్కడ ఇంకా సెకండరీ అనేది ఏమీ లేదు.
తర్వాత కొంతమంది అడగడం ఏంటంటే, ఇవి ఐడీలు చిన్నపిల్లలకి తీసుకోవచ్చా అని అడగడం కూడా జరిగింది. ఒకటంటే ఇప్పుడు మన యాష్ ముఫారే గారు చేసేది ఏంటంటే 6 lakhs మంది అప్లికేషన్ ఫిల్ చేసినటువంటి వాళ్ళని తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళకి లింక్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. వాళ్ళు step by step by step by victory with యాష్లోకి రావడం జరుగుతుంది. వీళ్ళు వచ్చిన తర్వాత లెర్నింగ్ తర్వాత ఎర్నింగ్, అంటే ట్రైనింగ్ అయిపోయిన తర్వాత వాళ్ళు ఖచ్చితంగా వర్క్ చేయాలి. పని చేస్తేనే పైసలు, పని చేయకుండా ఐడి తీసుకొని ఇన్నిట్ విన్నిట్ అన్నట్టు కాకుండా మన వర్క్ ఇంత గతంలో ఏమో మీరు ఒకసారి ఇన్ని అయితే చాలు అంత మేమే చేసుకుంటాం, మీకు చేతులకు ఎలాంటి మట్టి అంటకుండా మీకు డబ్బులు తెలంగాణ కొందరు సంపాదించి పెడతాం అని చెప్పడం జరిగింది. ఇప్పుడు మనమైతే ఎంత సమయం ఎన్ని గంటలు కష్టపడతామో దాన్ని బట్టి మనకి ఎర్నింగ్స్ సాలరీ వైజ్గా రావడం జరుగుతుంది. అంతే తప్ప ఇప్పుడు మీ చిన్నపిల్లలకు తీసుకునే అవకాశం లేదు. ఇప్పుడు ఫౌండర్స్కి మాత్రమే. వాళ్ళు వచ్చిన తర్వాత నెక్స్ట్ వాళ్ళ పర్సనల్ లింక్స్ ఎనబుల్ అయిన తర్వాత బయట వాళ్ళు ఎలాగో రావాలి. ఫౌండర్ యూజర్స్ కస్టమర్స్ బయట వాళ్ళు ఫౌండర్ పొజిషన్ సంబంధం లేనటువంటి ఆన్ పర్సన్ సంబంధం లేనటువంటి వాళ్ళు ఎవరైనా రావాలి ఖచ్చితంగా. వచ్చిన తర్వాత వాళ్ళు కూడా వర్క్ చేసుకోవాలి. ఫస్ట్ మీరైతే రండి, ఆ తర్వాత మీ పిల్లలు వాళ్ళు మెచ్యూర్గా ఉండి కొంచెం మేజర్ అయి ఉండి మెచ్యూరిటీ ఉండి వర్క్ చేసుకునేంత కెపాసిటీ ఉంటే అప్పుడు మీకు వచ్చిన తర్వాత మీ పర్సనల్ లింక్స్ షేర్ చేసుకోవచ్చు. ప్రజెంట్ మీకు లింక్స్ రానివ్వండి, మీరు రిజిస్ట్రేషన్ చేసుకోనివ్వండి, మీరు ట్రైనింగ్ తీసుకోండి, తర్వాత సిస్టమ్ ఎలా ఉందో చూసి నేర్చుకొని వర్క్ చేయండి. అప్పుడు కూడా మీ పిల్లలు తీసుకురావాలని మీకు అనిపిస్తే అప్పుడు తీసుకురండి, నో ప్రాబ్లం. ఇప్పుడైతే ఛాన్సెస్ అయితే లేవు. అదేవిధంగా ఇంకా ఇప్పుడు విక్టరీ విత్ యాష్లో మనం ఏమైనా డబ్బులు సంపాదించవచ్చా, ఏం చేయాలి అని అడగడం జరిగిందండి. ఒకటండి, చాలాసార్లు చాలామంది మన ఎల్సీ మెంబర్స్ కానీ, మన తెలుగు లీడర్స్ కానీ, మన యాష్ ముఫారే కానీ చాలాసార్లు చెప్పడం జరిగిందండి. అయినా మళ్ళీ చెప్పడం కూడా ట్రై చేస్తా. ఏంటంటే విక్టరీ విత్ యాష్ అనేది only training point, training platform, learning మాత్రమే ఇక్కడ ఉంటుంది, నేర్పించడం మాత్రమే జరుగుతుంది. ఇక్కడ ప్రొడక్ట్స్ కానీ, సెల్లింగ్ కానీ, బయ్యింగ్ కానీ ఏది ఉండదు. మీకు విక్టరీ విత్ యాష్ నుంచి ఒక్క రూపాయి వచ్చే ప్రసక్తి లేదు. ఇది 100కి 100% నిజం. ఇంకోటి ఏంటంటే ప్రాక్టికల్గా మాట్లాడుకోవాలంటే మనకు ట్రైనింగ్ ఇస్తున్నారు కాబట్టి మనమే డబ్బులు ఇంకా సిస్టానికి పే చేయాలి. ఎందుకంటే మనం ట్రైనింగ్ తీసుకుంటున్నాం కాబట్టి మనకు నేర్పిస్తారు. కానీ మన యాష్ ముఫారే గారు మీ దగ్గర ఎలాంటి అమౌంట్ తీసుకోకుండా మీకు ఇచ్చే బహుమతి నేను గిఫ్ట్ ఇవ్వబోతున్నా, విక్టరీ విత్ యాష్, నా సొంత డబ్బుతో మీకు ట్రైనింగ్ ఇప్పించబోతున్నా అని చెప్పడం జరిగింది. అందుకని విక్టరీ విత్ యాష్లో ఎలాంటి పేమెంట్స్లో నిజానికి మాట్లాడుకోవాలంటే మనమే కట్టాలి. మనం కట్టకుండా యాష్ ముఫారే గారు మనకు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఓకేనండి. ఓకే, నెక్స్ట్ అండి, ఇది ఎన్ని రోజులు ట్రైనింగు, మరి ఎప్పటికల్లా రావచ్చు కొత్త బిజినెస్ అనేది అని అడగడం కూడా జరుగుతుందండి. ఒకటండి, ఆల్రెడీ మనకు విక్టరీ విత్ యాష్ వెబ్సైట్లో చూసినప్పుడు కూడా అందరూ చూడవచ్చు, మన అందరం చూసినాం కూడా, చెప్పడం కూడా జరిగింది. ఏంటి, క్రిస్ జాన్సన్ సార్ గతంలో మనకు వెబ్సైట్ రాకముందుకే ఆయన 90 రోజుల్లో మన జీవితాలు మారబోతున్నాయి అని చెప్పడం జరిగింది. దాన్ని కూడా పెద్ద హల్చల్ చేయడం కూడా జరిగింది మన యూట్యూబ్, వాట్సాప్లో కానీ ఎక్కడైనా సరే. ఇప్పుడు విక్టరీ విత్ యాష్లోకి వెళ్ళిన తర్వాత కూడా మనం కూడా చూసుకోవడం జరుగుతుంది. Limitation time 30 to 90 days, 30 రోజుల నుంచి 90 రోజులు సమయం పడుతుంది ట్రైనింగ్కి. అంటే 30 నుంచి 90 అంటే 90 అని ఫిక్స్డ్ లేదు, 30 అని ఫిక్స్డ్ లేదు. 30 నుంచి 90 అంటే కొందరు నెల రోజులు నేర్చుకోవచ్చు, 45 రోజులు నేర్చుకోవచ్చు, 60 రోజులు నేర్చుకోవచ్చు, 50 రోజులు నేర్చుకోవచ్చు, 80, వాళ్ళ వాళ్ళ స్కిల్ డెవలప్ బట్టి వాళ్ళు నేర్చుకుంటా అంటే 90 రోజులు నేర్చుకోవచ్చా, లేకపోతే నెల రోజులు అయిపోగానే మేము మాకు ఓకే వచ్చేసింది, మేము కొత్త కంపెనీకి వెళ్ళిపోతాం, మన గేట్లు ఓపెన్ చేయండి అని చెప్పడం అలాంటిది ఏమైనా ఉంటుందా చూడాలి. కాకపోతే 30 to 90 days అని చెప్పడం జరిగింది, చూడడం కూడా జరిగింది. ఆ తర్వాత మనం కొత్త బిజినెస్కి వెళ్ళడం జరుగుతుంది. అక్కడ ఎలా వర్క్ చేయాలనేది ఇలానే నేర్పించడం జరుగుతుంది వాళ్ళకు. మరి ఈ 90 డేస్ తర్వాతనే అంటే ఇప్పుడు మరి ఎప్పుడు స్టార్ట్ అవుతుందో కూడా చూసుకోవాలి కదండి. ఇప్పుడు మన ఫౌండర్స్ అందరూ 6 lakhs members అందరికి రావాలంటే ఎంత సమయం, ఈ నెల మొత్తం పడుతుండొచ్చు, నెల పైన కూడా పడుతుండొచ్చు నా సందేహం. ఈ నెల ఈ నవంబర్ 30 వరకు అన్నా సరే, మళ్ళీ డిసెంబర్ మళ్ళీ 15 ఇంకెక్కువ పడుతుందో చెప్పలేం. ఇప్పటికైతే 60 మెంబర్స్కి మన లింక్స్ షేర్ కావడం జరిగింది. ఇప్పుడు ఇంకా చాలామంది 5 lakhs 6 60 మంది ఇక్కడ, 6 లక్షల మంది ఇక్కడ, ఇంకా చాలా సమయం ఉంది. అది ఎప్పటికల్లా కంప్లీట్ అవుతుందో, మరి ఎప్పుడు ట్రైనింగ్ స్టార్ట్ చేస్తారో, స్టార్ట్ చేసినాక 30 నుంచి 90 డేస్ అన్నారు కాబట్టి అక్కడి నుంచి 3 నెలల సమయం పట్టే అవకాశం ఉంది. ఆ 3 నెలల తర్వాత మనం కొత్త బిజినెస్లో పోయి మనం పనిచేసే అవకాశాలు ఉన్నాయి. కానీ ఎప్పుడైనా మనం మనకి ఈ రోజు స్టార్ట్ అయినా దీన్ని బట్టి మనం కొంచెం అంచనా వేసుకోవచ్చు. కానీ ఇంకా స్టార్ట్ కాలేదు కదా, ట్రైనింగ్ అనేది కాలేదు కాబట్టి కొంచెం సమయం ఎలాగో నాకు తెలిసి పడుతుంది, ఒక 4-5 మంత్స్ నా ఒపీనియన్ ప్రకారం. ఇదే అండి మీకు ఇది ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ఇలా ఉంది. ఇలా కొంతమంది సందేహాలు, కొంతమంది నెగిటివిటీ ఇలా ప్రజెంట్ సిచ్యువేషన్ ఇలా మనం జరుగుతుంది. ఓకే, ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు, ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇష్టమైన వాళ్ళు, ఇష్టం లేని వాళ్ళు, నచ్చని వాళ్ళు రాకండి. వచ్చి మీరు ఇబ్బంది పడకండి. రాకుండా మీరు ఎదుటోళ్ళని ఇబ్బంది పెట్టకండి, ఎదుటోళ్ళకి ఇబ్బంది కలిగించే మాటలు కూడా మాట్లాడకండి. మీకు నచ్చలేదా, మీకు రావాలని లేదంటే కామ్ డౌన్ వదిలేసేయండి. ఆ లింక్స్ వస్తే ఏంది, రాకండి, మీకు సంబంధం లేదు. రావాలనుకున్న వాళ్ళు కొద్దిగా వెయిట్ చేయండి, తప్పదు. మనకి మన దగ్గర లింక్స్ వచ్చేంత వరకు మనం వెయిట్ చేయక తప్పదు. బయట వాళ్ళ మాటలు పట్టించుకోకండి. మీకు మీద కంపెనీ మీద మీకు నమ్మకం ఉన్నా, యాష్ ముఫారే గారి మీద మీకు నమ్మకం ఉన్నా వెయిట్ చేయండి. అది కొద్ది రోజులు మనకు కూడా పర్సనల్ లింక్స్ రావడం జరుగుతుంది. మనం రిజిస్ట్రేషన్ kyc చేసుకోవడం కూడా జరుగుతుంది. ఆ తర్వాత మనం కూడా కొత్త వాళ్ళకి ఇన్విటేషన్ ఇవ్వడం జరుగుతుంది. అంతే తప్పించని ఎలాంటి కంగారు పడాల్సిన అవసరం లేదు, ఎలాంటి టెన్షన్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అందరం విక్టరీ విత్ యాష్లోకి వెళ్ళడం మాత్రం పక్కా. ఓకే అండి, ఇదే అండి, మీకు అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైతే thank you, thank you so much అండి.